హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, మనం ఈరోజు చిలోని బచ్చలి హార్వెస్ట్ చేస్తున్నామండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది చిలోని బచ్చలండి, మనం పప్పులో వేసుకుంటాకి. చూసారా ఎంత బాగుందో. ఇదిగోండి, మనం రకరకాలు తినాలండి. మన మిద్దె తోటలో ఉన్న ఆకుకూరలన్నీ మనకి చిలోని బచ్చలు ఉంది, తీగ బచ్చలు ఉంది, అలాగే చెట్టు బచ్చలు ఉంది, తోటకూర ఉంది, ఇంకా అన్ని రకాలు ఉన్నాయండి మన మిద్దె తోటలో. అప్పుడప్పుడు ఒక్కొక్క రకం హార్వెస్ట్ చేసుకొని తినాలండి, పప్పులో వేసుకొని. చూసారు ఎంత బాగా అన్ని కుండీల్లో అదే మొలుస్తుందండి, మనం వేయక్కర్లేదు. ఇలా సుత్తి తినిపోయామంటే మళ్ళీ చిగురు వస్తుంది. చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో. ఇది కూడా చాలా మంచిదండి, అన్ని పోషకాలు ఉంటాయి దీంట్లో కూడా, చిల్లని బచ్చల్లో కూడా. చూసారా, మనకి ఇంకేం కావాలండి, అన్ని రకాల ఆకుకూరలు మనం.